వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆరు సంవత్సరాలు రాజ్యసభ దీంట్లో ఉన్నారు, అత్యంత ప్రాధాన్యతమైన దీంట్లోనే ఉన్నారు, స్థానంలోనే ఉన్నారు. కానీ మేము, నేను కూడా టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నాను, కానీ ఇద్దరము ఉన్నా కానీ ఆ ప్రభుత్వంలో ఎటువంటి మచ్చ లేకుండా మేము, మాకు ఇష్టపడలేదు, మేము బయటకు వచ్చేసాం అంతే. ఎటువంటి మచ్చ లేకుండా, ఎవరికి నమ్మక ద్రోహం చేయలేదు, ఎవరిని వెన్నుపోటు పొడవలేదు, ఎవరిని ఈ రోజుకి ఒక మాట అనలేదు. మా పార్టీకి మేము వచ్చేసాం, అదే జరిగింది మాకు. ఎందుకంటే మేము రాజకీయాల్లోకి వచ్చింది ఒక గౌరవం కోసం. ఆ గౌరవం లేని దగ్గర మేము ఏదైనా సంపాదించుకునే పని అయితే అన్నిటికీ అణిగి మణిగి ఉండాలి. మాకు అది లేదు కాబట్టి మేము బయటకు వచ్చేసాం. అంతేగాని ఏదో తీసేసుకొని తెచ్చేసుకొని ఏదో మేము విలాసాలు అనుభవించాలంటే రాజకీయాలు చేయాల్సిన అవసరం మాకు లేదు. ప్రజాసేవ కోసం రాజకీయాలు చేయడానికి వచ్చిన వాళ్ళం మేము. మీ డబ్బులు తీసుకొని మీ మీద పెత్తనం చేసి మీ ప్రజాధనం దోచుకోవడానికి వచ్చిన వాళ్ళం మేము ఏ ఏమాత్రం కాదని ఈ నెల్లూరు జిల్లా ప్రజలకే కాదు, రాష్ట్ర ప్రజలకి, పార్టీలకు అతీతంగా అందరికీ తెలుసు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటే ఏంటో. ఆయన అడుగు జాడల్లోనే నేను నడుస్తాను, అది మీకు అందరికీ తెలుసు. మీకు అందరికీ తెలుసు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీరు ఎటువంటి లబ్ధి పొందుతారో, ఎటువంటి సంక్షేమాలు పొందుతారో అది ఆలోచించండి. ఈ ఐదు సంవత్సరాల్లో, గత ఐదు సంవత్సరాల్లో మనకి ఎటువంటి అభివృద్ధి అనే దానికి మనం నోచుకోలేదు. కాబట్టి అందరూ ఆలోచించి తెలుగుదేశం ప్రభుత్వాన్ని తిరిగి అధికారంలోకి తెచ్చుకోవాలని మీకు అందరికీ కోరుకుంటున్నాను. అదేవిధంగా మీ అందరికీ నేను కొత్త కాబట్టి మీరు అనుకుంటుండొచ్చు, మేడం గారు చాలా చెప్తున్నారు, మాటలు చెప్తున్నారు, ప్రతి ఊరికి వెళ్తున్నారు, కానీ ఇవన్నీ జరుగుతాయా? మేము వస్తే ఈరోజు అంటే బీసీ సదస్సు ఓట్ల కోసం మమ్మల్ని అందరినీ పిలిచారు, ఇక్కడ గ్యాదర్ చేశారు, బీసీ నాయకులకి ఇంపార్టెన్స్ ఇచ్చారు, బీసీ కార్యకర్తలకి ఇంపార్టెన్స్ ఇచ్చారు. రేపు ఎప్పుడన్నా మేము వస్తే మా పనులు చేస్తారా చెయ్యరా అనే డౌట్ మీకు ఉండుండొచ్చు. దానికి ఒకటే సమాధానం చెప్తున్నాను. అలా అసలు మీరు నా దగ్గరకు వచ్చినప్పుడు మీకు చేయకుండా నెగ్లెక్ట్ చేయడానికైతే ప్రజలకి సమస్యలు తెలుసుకొని వాళ్ళకి చేయకు చేయకూడదు అనుకునే తత్వమే అయితే నేను రాజకీయాల్లోకి రావాల్సిన అవసరమే లేదు.